Don Media కు స్వాగతం. పట్టిసం శివక్షేత్రం చరిత్ర. మహాశివరాత్రికి ముస్తాబు. హర హర మహాదేవ శంభో శంకర అంటే చాలు సర్వ శుభాలను సర్వ సుఖ సంతోషాలను ఒనగే పరమవేరుడు పట్టిసీమ శివక్షేత్రంలో ఎలా వెలసాడు అనే విషయానికి ఈ మహాశివరాత్రి పర్వదిన సందర్భాలలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిందే. పట్టిసీమలో గోదావరి నది మధ్యలో దేవకూట పర్వతంపై వెలసిన శ్రీ భద్రకాళీ సమేత వీరేశ్వరస్వామి శివక్షేత్రానికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, పార్వతీదేవి తండ్రి దక్షప్రజాపతి ఇష్టానికి వ్యతిరేకంగా పార్వతీదేవిని మహేశ్వరుడు పెండ్లాడిన తర్వాత ఒకసారి దక్షుడు నిరీశ్వర యాగం తలపెడతాడు. ఆ యాగానికి వెళ్ళొద్దని, పిలువని పేరంటానికి పోవద్దని శివుడు చెప్పిన మాటను పెడచెవిన పెట్టిన పార్వతి ఆ యాగానికి నందిని వెంట తీసుకుని వెళుతుంది. యాగానికి వచ్చిన పార్వతిని దక్షుడు శివుడు శ్మశాన సంచారి అని, భిక్షగాడని, వెండి బంగారు పళ్ళాలు లేక పుర్రెలలో తిని తాగుతాడని, పట్టు వస్త్రాలు లేక గజ చర్మం కట్టుకుంటాడని, చందన కస్తూరి లేపనాలు లేక చితాభస్మం పూనుకుంటాడని పార్వతీదేవిని అవమానిస్తాడు. పతిని అవమానించడం సహించని పార్వతి దక్ష యజ్ఞంలో దూకి ఆత్మాహుతికి పాల్పడుతుంది. ఇది చూసిన నంది పరుగున వెళ్లి శివునికి ఈ విషయానికి తెలపడంతో ఆగ్రహించిన పరమశివుడు ఉగ్రతాండవం చేసి తన జటాజూటం నుండి జటాజూటాలను తీసి నేలకేసి కొడతాడు. ఈ జూటాల నుండి వీరభద్రుడు ఉద్భవిస్తాడు. పట్టిసం అనే ఆయుధంతో వెళ్లి దక్ష యజ్ఞం ధ్వంసం చేసి దక్షుని తల నరికి తెస్తాడు. సతీ వియోగంతో ఉగ్రరూపంలో తాండవం చేస్తున్న రుద్రుని ఆగ్రహ జ్వాలలకు భయపడిన వీరభద్రుడు పట్టిసం అనే ఆయుధాన్ని విడిచిపెట్టడంతో ఆ ఆయుధం దేవకూట పర్వతంపై పడుతుంది. ప్రళయ తాండవం చేస్తున్న పరమేశ్వరుడిని ఆగస్త్యముని ఆయన జటాజూటాలను ముడివేసి ఆలింగనం చేసుకున్నారని, అందుకే పట్టిసీమ శివక్షేత్రంలో శివలింగానికి జటాజూటవు ముడి ఉంటుందని, శివలింగం చుట్టూ ఆగస్త్యముని చేతి ముద్రలు ఉంటాయని ఆనవాళ్లు ఇప్పటికీ ఈ శివక్షేత్రంలో చూపిస్తారు. పట్టిసమనే ఆయుధం పడ్డ ప్రాంతం కాబట్టి ఆ పర్వత ప్రాంతంలో వెలసిన శివక్షేత్రాన్ని పట్టిసం అని పిలవడం ప్రారంభించారు. అది కాస్తా కాలక్రమేణా పట్టిసీమగా మారింది. అదే సందర్భంలో వీరభద్రుడితో పాటు భూలోకానికి వచ్చిన మహానందీశ్వరుడు పట్టిసీమ శివక్షేత్రానికి మరి కొంత దూరంలో రామయ్యపేట గ్రామం, ప్రస్తుతం పోలవరం ప్రాజెక్టు నిర్మించిన ప్రాంతం లో గోదావరి నది మధ్యన చిత్రకూట పర్వతంపై మంగళం బోర్లించుకుని వెలసాడు. అప్పటి నుండి ఆ శివక్షేత్రం మహానందీశ్వరస్వామి ఆలయంగా ప్రసిద్ధి చెందింది. మహాశివరాత్రి పుణ్యతిథుల్లో, కార్తీక మాస పుణ్యదినాల్లో ఈ ఆలయాల్లో పరమశివుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పట్టిసీమ శివక్షేత్రానికి భావన్నారాయణ స్వామి క్షేత్ర పాలకుడిగా వెలిశాడు. రామాయణ కాలంలో జాంబవంతుడు రామునితో యుద్ధం చేయాలని కోరతాడు. ద్వాపర యుగంలో తన కోరిక నెరవేరుతుందని చెప్పిన మాట ప్రకారం ద్వాపర యుగంలో కృష్ణుడు శమంతక మణి కోసం జాంబవంతునితో యుద్ధం చేసి గెలిచి జాంబవతిని పెళ్లాడతాడు.
ఆ తర్వాత దేవకూట పర్వతంపై జాంబవంతుడు తపమాచరించి ఆ క్షేత్రంలో వెలవమని కోరడంతో అక్కడ భావన్నారాయణ స్వామి వెలసాడని క్షేత్ర పురాణం చెబుతుంది. ఇక్కడికి సమీపంలో ఉన్న ఏనుగుకొండ గజేంద్ర మోక్షానికి ప్రతీకగా చెబుతారు. మొసలి బారినుండి కాపాడమని శ్రీ మహావిష్ణువుని గజేంద్రుడు వేడుకోగా భువికొచ్చిన విష్ణువు గజేంద్ర మోక్షం సందర్భంలో తన శంకు చక్రాలు తారుమారు అయ్యాయని చెబుతారు. ఈ క్షేత్రంలో ఇతర దేవాలయాలకు భిన్నంగా శంకు చక్రాలు తారుమారై ఉంటాయి. స్వయంభువుగా వెలసిన ఈ పురాతన పట్టిసీమ శివక్షేత్రాన్ని అప్పట్లో చోళ రాజులు పునర్నిర్మించగా తర్వాత రెడ్డి రాజులు, ఆ తర్వాత పోలవరం జమీందారులు కొచ్చెర్లకోట వంశీకులు ఆలయ దర్శకర్తలుగా, ట్రస్టీలుగా వ్యవహరిస్తున్నారు. ప్రతి ఏటా లింగోద్భవ పూజలు, తొలి పూజలు వారే నిర్వహిస్తారు. ప్రతి ఏటా ఈ శివక్షేత్రాన్ని ఐదు లక్షలకు పైగా భక్తులు మహాశివరాత్రి పర్వదినాల్లో దర్శించుకుంటారు. మూడు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలకు రాష్ట్రంలో నలుమూలల నుండి భక్తులు తండోపతండాలుగా వచ్చి దర్శించుకుంటారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.